ఇచ్చేస్తావా అంబకు? ఆకలి అవుతుందన్నా? సరే ఇచ్చేసావు, ఇచ్చేస్తా.
డోర్ పెట్టేసి ఉన్నది ఉన్నది
పెట్టేస్తున్నా, డోర్ పెట్టు. ఉండనా? డోర్ పెట్టేస్తా.
ఉంది. నేను చెప్పులు అయితే లేరు.
ఏ చూన్నావు కదా చెప్పులు? ఆగు, చెప్పులు ఏ చూన్నావు? అగో ఏ చూడు కదా, కింద చూడు కదా. ఒక్కో ఒక్కోళ్ళు పోవద్దు కదా. పోవచ్చా మరి ఒక్కోళ్ళు?
పోవచ్చు.
పోతావు మరి ఒక్కదాని? నువ్వు చిన్న పాప కదా, చిన్న పాప బయటకు మరి ఆ అంబకు పెట్టేస్తావా బిస్కెటా?
అయిపోతుంది. అందుతాను మళ్ళీ
అంబకు పెట్టేస్తావా? ఒక్కదానే పోతావా?
అటు పోతా.
మరి పోయిరా, మరి జాగ్రత్త పోయిరా. పైలం
ఆంటుంది ఆంటుంది
ఏ అంటే వస్తుంది
వస్తుంది.
కొత్త అంట. సరే పైలం మరి పోయిరా.
ఇదో ఇదిగో
పోవా? దా మరి రా.
అంబాల వచ్చేసారి లేరు.
లేదా? ఇగో చిన్న చిన్న పిల్లలు ఒక్కళ్ళు పోవద్దు, ఓకేనా?
ఇదో బిటి
ఒక్కళ్ళు పోతారు చిన్న పిల్లలు? పోరు కదా.
పోతా. దా నువ్వు
నేను రా, నువ్వు ఒక్కదాన్ని పోతాను కదా.
తొట్టాలా? ముద్దు తొట్టాలా?
ఏంటి
నేను ముద్దేస్తా.
అయ్యో
ఎత్తేయాలా? ఎత్తేయాలా?
ఏంటి నీ ఇష్టం, ఎట్లా అంటే అట్లా అయ్యో.
ఎత్తేయాలా?
నీకు ముగ్గే వేస్తుందా?
ఎయ్యతలో తెచ్చ
ఈ ముగ్గు నువ్వే వేసినావా?
నేను వేయలేను.
ఎవరు వేసారా మరి?
నేనే నేనే
నువ్వే వేసినావా? అమ్మో చూ, ఏ ముగ్గు సూపర్ వేసినావు తెలుసా నువ్వు?
నాకిపోతుంది. ఏ తిననే
అమ్మా తొక్కద్దు తొక్కద్దు ముగ్గు. అమ్మా ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు?
ఈ మూతల మంచి మంటుంది.
మంచి లేదా? మంచిగా ఉంది, నువ్వే వేసినావు కదా.
నేను ఇది
నువ్వే వేసినావు.
తడి తడి ఇదేంటి ఇదేంటి
అమ్మ సూపర్ వేసినావు.
వచ్చింది. ఔ
అరే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అమ్మా?
ఓరస్తున్నా ఓరా
ఏం చేస్తున్నావు? యోగా యోగా ఇక్కడ చేయొద్దమ్మా.
ముద్దు నేనే తిన్నానే.
ముగ్గురు నువ్వు వేసినావా?
బుంది నీకు వచ్చేసిందో ఎటు తిన్నా నేను అంటారు.
కోతా ఎట్లంటది? ఎట్లంటది?
నీ చుట్టూ మీద ఇక్కడ ఉండింది.
దుంకి ఏమంటున్నది అంటదా?
చిన్న పిల్లలు కొత్త చిన్న పిల్లలు.
కోతిగా కోతిగా? అమ్మ కోతి చిన్నపిల్ల ఉందా? ఏ ఏమంటది చిన్నపిల్ల? ఏమంటది అంటదా? చిన్నపిల్ల అన్నం తింటదా?
తిన్నలే నా పోనీ
తినలేదా? ఎటు పోయింది?
అలింటి వచ్చి వస్తుంది. నమ్మ నమ్మ మనం మీదికి పోయి నువ్వు పోతావా?
ఆ, ఆ. ఆఫీస్ పోవద్దా?
ముందు నేను చుట్టుతా, మీరే చుట్టుతా, మీరే.
దా దా దా. కాదు, ఒక మంకేస్తుంది. నువ్వు బయట కూర్చుంటే దా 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 దా. నువ్వు బండి
అమ్మో దా దా, దా, లోపల దా, లోపల దా. అమ్మో అమ్మో అమ్మో, ముసలి బాబు వస్తున్నాడు. బండి బండి, ఒక బండి ఉంది, ఒక బండి.
పోయిరా పోయిరా. ఎటు పోయిస్తావు? ఎటు పోయిస్తావు? ఎక్కడ కూర్చుంటావు?
ఇగో ఈడ కూర్చోదా, ఈడ ఆడుకుందా.